మీరు చూస్తున్నది Z four news, question for justice.
Hello everyone, telangana లో రాబోయే కాలంలో మరొక ఇరవై వేల పైచిలుకు ప్రభుత్వ ఉద్యోగాలకి నోటిఫికేషన్కి రంగం సిద్ధమవుతుంది. దానికి గాను ప్రభుత్వం స్పష్టమైన ప్రకటన వెలువడే అవకాశం ఉంది. రాబోయే కొద్ది కాలంలోనే అనంటే పంచాయతీ ఎన్నికలకు ముందే ఈ ఇరవై వేల ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ విడుదల చేసి ప్రభుత్వం ఎన్నికలకు సిద్ధం అవడానికి సిద్ధంగా ఉన్నట్టుగా సమాచారం అందింది. దీనికి సంబంధించి ఏ ఏ శాఖల్లో ఏ ఏ ఉద్యోగాలు ప్రచురితమవుతాయో, ప్రకటించబడతాయో రోజుకొక ఇన్ఫర్మేషన్ చొప్పున మేము ముందుకు వస్తాం. ప్రస్తుతానికి ఎంతోమంది ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న ఒక హాట్ ఉద్యోగం ఏంటంటే డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్కి సంబంధించిన నోటిఫికేషన్ అండ్ డైట్ లెక్చరర్స్ సంబంధించిన నోటిఫికేషన్, బిఎడ్ లెక్చరర్స్ సంబంధించిన నోటిఫికేషన్. ఈ మొత్తం కలిపి అంటే దాదాపు నూట యాభైకి పైచిలుకు ఉద్యోగాలతో కూడిన ఈ ఎడ్యుకేషనల్ డిపార్ట్మెంట్లో హై లెవెల్ అంటే సాధారణంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్లో కానీ గ్రూప్ వన్ స్థాయికి సంబంధించి డిఎస్పి, ఆర్డీఓ స్థాయిలో ఉన్న ఉద్యోగాలు ఈ డిప్యూటీ ఈఓ ఉద్యోగాలు. రెండు వేల ఎనిమిది తర్వాత దాదాపు పదహారు సంవత్సరాల తర్వాత వస్తున్న ఈ నోటిఫికేషన్ పైన ప్రభుత్వ ఉద్యోగులు అంటే ప్రభుత్వ ఉపాధ్యాయులు మరీ ముఖ్యంగా ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఈ నోటిఫికేషన్ త్వరలోనే రానుంది. దాదాపు ఇరవై ఎనిమిది వేకెన్సీస్తో మనకి నోటిఫికేషన్ అనేది సిద్ధంగా ఉంది. సో దీనికోసం నోటిఫికేషన్ వరకు ఎదురు చూడకుండా ఎవరైతే డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్ ఉద్యోగానికి ప్రిపేర్ అవుదాం అనుకుంటున్నారో వారందరూ ప్రిపరేషన్ని మొదలుపెట్టండి. మొదటి పేపర్ సాధారణంగా గ్రూప్ టూ స్థాయిలో జనరల్ స్టడీస్ నూట యాభై మార్కులతో, రెండవ పేపరు మూడు వందల మార్కులతో ఎడ్యుకేషన్ సంబంధించిన పేపర్ ఉంటుంది. కాబట్టి బిఎడ్ సిలబస్ ఆధారంగా ఎడ్యుకేషన్లో ఉన్న ఫిలాసఫీ కానీ, psychology, sociology, school administration, pedagogy, latest trends in education, right to education act, right to information act, child rights, human rights, కొత్తగా వచ్చిన ఎన్సిఎఫ్ ట్వంటీ ట్వంటీ, ఈ విధంగా అంటే national sorry national education policy twenty twenty, ఎన్సిఎఫ్కి సంబంధించిన అంశాలన్నింటినీ కూడా మీరు ఇప్పటి నుంచే క్షుణ్ణంగా స్టడీ చేయండి, అధ్యయనం చేయండి. నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చినా సరే నలభై ఐదు రోజుల్లో పరీక్ష పెట్టడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంటుంది. కాబట్టి సమయం లేదు, ఎప్పుడు నోటిఫికేషన్ వచ్చినా మీరు పరీక్షకి సన్నద్ధం అవ్వాలి అని అంటే నోటిఫికేషన్ వచ్చేంత వరకు ఎదురు చూడకుండా ముందు నుంచే ప్రిపరేషన్ని ప్లాన్ చేసుకోండి. సో డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్కి సంబంధించి నోటిఫికేషన్ త్వరలో విడుదలవుతున్న విషయము మనం చూసాం. సో దీనికి సంబంధించిన ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ కనుక గమనిస్తే పీజీ విత్ బిఎడ్ అంటే ఎంఎస్సి కావచ్చు, ఎంఏ కావచ్చు, are equal to PG ఉండాలి. దానికి అనుబంధంగా బిఎడ్ బ్యాచిలర్ ఆఫ్ ఎడ్యుకేషన్ కూడా ఉండి ఉండాలి. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గతంలో వెలువడిన నోటిఫికేషన్లో బిఎడ్ లేకపోయినా సరే అర్హతనిచ్చారు.
ఉద్యోగం సాధించిన ఐదు సంవత్సరాల లోపు బీఎడ్ అర్హత పొందాలనే కండిషన్ పైన నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. కానీ telangana లో అలాంటి అవకాశం ఇస్తారని మనమైతే అనుకోవట్లేదు. సో పూర్తి స్థాయిలో పీజీ ప్లస్ బిఎడ్ ఉన్న ప్రతి ఒక్క అభ్యర్థి, ప్రతి ఒక్క ఆస్పిరెంట్ దీనికి ప్రిపేర్ అవ్వడానికి సిద్ధమవ్వండి. So general studies and educational paper ఈ రెండింటితోనే ఉద్యోగం సాధించే, అతి తక్కువ సిలబస్తోనే మనం గ్రూప్ వన్ స్థాయి ఉద్యోగాన్ని సాధించే ఒక సదవకాశం మన ముందుకు రాబోతుంది. కాబట్టి పదహారు సంవత్సరాల తర్వాత వస్తున్న ఈ అత్యున్నత స్థాయి ఉద్యోగానికి ఎవరైతే ప్రిపేర్ అవుదాం అనుకుంటారో ఇప్పటి నుంచే ప్రణాళికాబద్ధంగా మీ ప్రిపరేషన్ని కొనసాగించండి. పూర్తి స్థాయి వివరాల్ని నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మళ్ళీ మన ఛానల్లో అందిస్తాం. Thank you, all the best.
మీరు చూస్తున్నది Z four News. Question for justice.